ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ను నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ సంఘాలు, బీసీ జేఏసీ, బీసీ కుల సంఘాలు అన్నీ కలిసి ఈరోజు బీసీ బంద్ను ప్రకటించడం జరిగింది. ఆ బీసీ బంద్ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతుంది. ఈ బీసీ బంద్ ఎందుకోసం ప్రకటించడం జరిగిందంటే, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడడం జరిగిందో నాటి నుంచి నేటి ఈ ప్రత్యేక తెలంగాణ వరకు కూడా ఈ యొక్క ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని ఈ పరిపాలించిన ముఖ్యమంత్రులలో ఇప్పటి కూడా ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రి లేకపోవడం జరిగింది. బీసీల పైన బీసీలు ఈ సామాజిక ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక కొన్ని వర్గాలు అగ్- అగ్రవర్ణ పెద్దలు, పెత్తందారులు ఈ బీసీ సమాజాన్ని అణగదొక్కే విధంగా ప్రయత్నాలు చేస్తుర్రు. ఈ తెలుగు రాష్ట్రాలలో యాభై శాతం కంటే పైనున్న బీసీల నుంచి మీకు ఒక్క ముఖ్యమంత్రి క్యాండిడేట్ కూడా దొరకలేడా అని నేను ప్రశ్నిస్తున్నాను. కొద్దిగా ఈ బీసీలలో మున్నూరు కాపులు, ముదిరాజులు, యాదవులు, గొల్ల కురుమలు, అదేవిధంగా పద్మశాలులు కొంచెం ఎదుగుతున్న తరుణంలో మొన్నొక అతను అంటాడు, బీసీల నుంచి మున్నూరు కాపులను తొలగించాలి. ఎందుకు తొలగిస్తారు బీసీల నుంచి మున్నూరు కాపులకు? ఇప్పుడిప్పుడే రాజకీయంగా ఎదుగుతున్న ఈ కులాలపైన వివక్షత చూపి వీళ్ళను అణగదొక్కే ప్రయత్నం చేస్తుర్రు ఈ అగ్రవర్గ కులాలకు చెందిన వ్యక్తులు. మొన్నటికి మొన్న స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పిటిషన్ లేచి మరి యొక్క జీవోను అడ్డుకోవడం జరిగింది. అరే మేము ముఖ్యమంత్రి సీట్ అడుగుతలేము, మీ ఆస్ మీ తాతలు సంపాదించిన ఆస్తులు అడుగుతలేము, మీ అయ్యలు సంపాదించిన కోట్లు అడుగుతలేము, మేము వార్డులలో సీఎం కుర్చీ కూడా మేము అడుగుతలేము. మేము అడిగేది కేవలం ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్ సీటు, ఒక ఎంపీటీసీ అడుగుతున్నాం. ఇలాంటి చిన్నపాటి వాటిని కూడా మాకు అందకుండా మా నోటి దగ్గరికి వచ్చిన బుక్కను లాక్కుంటారు ఈ పెత్తందారులు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించింది. మరి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించింది. మీ ప్రకటన ఏమైంది? ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే మీరు బీసీలకు ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతానికి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు. ఈరోజు రెండు సంవత్సరాలు అవుతుంది, మీ రిజర్వేషన్లు ఎక్కడ పోయినాయి? ప్రతి మండలానికి ఒక బీసీ గురుకులం ఏర్పాటు చేస్తున్నారు. బీసీలకు ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలలో లక్ష కోట్లు కేటాయిస్తున్నారు. ఎక్కడ పోయినాయి మీ ఇరవై జిల్లాకు బీసీ భవన్ ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ పోయింది మీ బీసీ భవన్? ఈ ప్రభుత్వానికి బీసీల పైన చిత్తశుద్ధి లేదు, కేవలం కపట ప్రేమ చూపిస్తుంది బీసీల పైన ఈ ప్రభుత్వం. బీసీలను కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలుగా మాత్రమే వాడుకుంటుంది ఈ ప్రభుత్వం. గతంలో ఉన్న ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద ఈడబ్ల్యూఎస్ కోటాలో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. ఏబీసీ అయినా దాన్ని వ్యతిరేకించిందా? ఏబీసీ అయినా దాన్ని ఖండించిందా? ఖండించలేం, బరాబర్ స్వాగతించడం. ఎకనామిక్ కూడా ఈ బీసీలు అంతో కొంత అక్కడిక్కడ రాజకీయంగా ఆర్థిక ఆర్థికంగా ఎదుగుతున్న సమక్షంలో చైతన్యం అవుతారు కాబట్టి ఈ బీసీలను కులాల వారిగా విచ్ఛిన్నం చేసేసి వాళ్ళని దెబ్బతీ దెబ్బతీద్దామనే ప్రయత్నం జరుగుతుంది. బీసీలను రాజకీయంగా ఆర్థికంగా ఎదగనీయకుండా అనేక శక్తులు పనిచేస్తున్నాయి. రెండు పర్సెంట్ లేని వాళ్ళు కూడా ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశారు. టెన్ పర్సెంట్ లేని వాళ్ళు కూడా ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రానికి పది సార్లు ముఖ్యమంత్రి పదవి చేశారు. మరి యాభై శాతం ఉన్న మేము ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి చేయలేమా? మేము అర్హులం కాలేమా? ఈ సీటు కేవలం రెడ్లకు, వెలమలకు దొరలకి అంకితమా? మరి మాకు లేదా బీసీలకు? మాకు యా- ఎప్పటికీ మా జిందా మొత్తం యాక్షన్ చేయదా? కాబట్టి బీసీలందరూ చైతన్యమయ్యి ఈ యొక్క అగ్రవర్ణ పెత్తందారులకు ఈ యొక్క వాళ్ళ పరిపాలన అంతమొందించి బీసీ రాజాధికారాన్ని స్థాపనకై అందరూ కృషి చేయాలి. ఇదే విధంగా ఏ ఈ ప్రభుత్వాన్ని కూడా అల్టిమేటం జారీ చేస్తున్నాం బీసీ సంఘాల తరపున. వీలైనంత త్వరగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఒక బీసీలో ఉండే నూట ముప్పై నాలుగు కులాలు కూడా ఏకమై పోరాడతాయి. ఇప్పుడు.